హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టును నిరసిస్తూ ఆయన త్వరగా జైలు నుంచి బయటకు రావాలని, ఆరోగ్యంగా ఉండాలని తెలుగుదేశం మహిళా నేతలు బల్కంపేట ఎల్లమ్మ దేవాలయంలో బోనం సమర్పించారు. ఈ కార్యక్రమంలో Telangana settlers forum convener, Telangana రాష్ట్ర మహిళా నేత కాట్రగడ్డ ప్రసన్న పాల్గొన్నారు. చంద్రబాబు నాయుడు మళ్లీ అధికారం చేపట్టాలని మహిళలు పెద్ద ఎత్తున ఎల్లమ్మ దేవాలయంలో అమ్మవారికి బోనం సమర్పించి పూజలు నిర్వహించారు.
నమస్కారం రేణుకా పరమేశ్వరి దేవతాభ్యో నమః. అక్షతాన్ సమర్పయామి. ప్రదక్షిణ యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప.
హృదయపూర్వకంగా నమస్కారం. హృదయపూర్వకంగా మీ అందరికీ శుభాకాంక్షలు.
గారి అక్రమ అరెస్టుని ఖండిస్తూ ఆయన వెంటనే బెయిల్ రావాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు మహిళలమంతా కలిపి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనిలో మేము ఈ రోజు ముఖ్యంగా అందరికీ తెలిసినటువంటి విషయమే, అన్యాయంగా అక్రమంగా కేసు బనాయించి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం జరిగింది. వాస్తవాల్లో కనుక వెళ్ళటం జరిగితే శాసనసభలో ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ యొక్క పద్దుని పాస్ చేయడం జరిగింది. ఆర్థిక శాఖ ఆమోదం పొంది కేబినెట్ లో వచ్చేటువంటి స్కిల్ డెవలప్మెంట్ ని శాసనసభ అధికారాల ద్వారా పాస్ చేసేసి దాన్ని చట్టరూపానికి తీసుకురావటం, దానికి చెల్లింపులు చేయటం జరిగింది. ఈ రోజు పోలీసులు న్యాయ వ్యవస్థను అడ్డం పెట్టుకుంటామంటూ ఏసీబీ జడ్జి ద్వారా శాసనసభ కార్యకలాపాల మీద, కార్యనిర్వాహక అధికారుల మీద పెత్తనం చెలాయించడానికి ముందుకు వచ్చారు. ఇది రాజ్యాంగ సంక్షోభం. దీనిలో మన రాష్ట్రపతి గారు వెంటనే జోక్యం చేసుకోవాలి, గవర్నర్ గారు జోక్యం చేసుకోవాలి.
ఏంటి మళ్ళా?